నూతన సంవత్సరంలోకి వెళ్ళేటప్పుడు మనం చెక్ చేసుకోవాలి. మనకొక ఆలోచన రావాలి, ఇప్పటిదాకా ఎలా బతికాను, నెక్స్ట్ రౌండ్లో ఎలా వెళ్ళగలుగుతున్నాను, ఎంతవరకు నా స్ట్రాటజీ ఏంటి, ఇప్పటిదాకా నా పేరేంటి, ఎప్పటిదాకా నా ప్రవర్తన ఏంటి, ఎప్పటిదాకా నా నడవడిక ఏంటి. నూతన సంవత్సరం వస్తుంది, క్యాలెండర్ మారుస్తాం, బట్టలు మారుస్తాం, ఇంటికి రంగులు మారుస్తాం. నూతన సంవత్సరం వస్తుంది, మా పిల్లల యొక్క పరిస్థితులు మారుస్తాం. నూతన సంవత్సరం వస్తుంది, చుట్టూ దొడ్డంతా క్లీన్ చేసేస్తాం. నూతన సంవత్సరం వస్తుంది, రంగు రంగులు ముగ్గులు ఎడతాం, హ్యాపీ న్యూ ఇయర్ అని పెద్దగా మేము రాస్తాం. ఒక మాట మనం ఆలోచిస్తే, ఆ క్యాలెండర్ మారుతున్నప్పుడు నా మనసు మారిందని అనుకోవా? ఇంటికి రంగులు మారుస్తున్నప్పుడు నేను మారానో లేదో ఆలోచన నీకు రాదా? నూతన సంవత్సరంలో అడుగు పెట్టడం క్యాలెండర్ మార్చబడటం కాదు. క్యాలెండర్ ఈ సంవత్సరం కాకపోతే ప్రతి సంవత్సరం మారుతూనే ఉంటుంది రొటీన్. కానీ మరి నీ పరిస్థితి ఏంటి? మరి నువ్వు ఎప్పుడు మారుతావు? నువ్వు అస్తమాను మారవు, ఒకేసారి మారుతావు. అస్తమాను మారవు, అస్తమాను మారలేము, ఒకేసారి మారుతాం. అంతవరకు ఒక బార్డర్ ఉంటుంది, ఆ బార్డర్లోనే మనిషి మారాలి.